నమస్తే and welcome to Hit T V. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు, ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు sadhguru jaggi vasudev ఆసుపత్రిలో చేరారు. ఆయన ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో మెదడు శస్త్రచికిత్స చేయించుకున్నారు. మరి ఈ నెల పదిహేడున మెదడులో భారీ వాపు, రక్తస్రావం కావడంతో వెంటనే ఆయనను అపోలో ఆసుపత్రిలో చేర్చారు. ఇక అదే రోజు వైద్యుల బృందం ఆయనకు శస్త్రచికిత్స నిర్వహించింది. sadhguru ఆరోగ్యంపై జర్నలిస్ట్ ఆనంద్ నరసింహన్ సోషల్ మీడియాలో అప్డేట్ ఇచ్చారు. sadhguru గత కొద్ది రోజులుగా తీవ్రమైన తలనొప్పితో బాధపడుతున్నారని ఆయన పేర్కొన్నారు. ఇక సమాచారం మేరకు sadhguru jaggi vasudev కు డాక్టర్ వినీత్ సూరి ఆధ్వర్యంలో పరీక్షలు చేశారు. ఆయన సూచనతో ఎంఆర్ఐ ను చేయించుకున్నారు. పరీక్షల్లో మెదడులో భారీగా రక్తస్రావం జరిగినట్లుగా గుర్తించారు. పదిహేడున ఆరోగ్యం వేగంగా క్షీణించడంతో పాటు పలుసార్లు వాంతులు కూడా చేసుకున్నారు. ఇక తీవ్రమైన తలనొప్పితో ఆసుపత్రిలో చేరారు. ఆ తర్వాత సిటీ స్కాన్ చేయగా రక్తస్రావంతో పాటు మెదడులో తీవ్రమైన వాపు సైతం ఉన్నట్లు తేలింది. దీంతో ఢిల్లీ అపోలోకు చెందిన డాక్టర్ వినీత్ సూరి, ప్రణవ్ కుమార్, సుధీర్ త్యాగి, ఎస్ చటర్జీ నేతృత్వంలోని బృందం ఆయనకు అత్యవసర శస్త్రచికిత్స చేసింది. ఆపరేషన్ విజయవంతమైందని, ఆయన బాగా కోలుకుంటున్నారని నరసింహన్ సోషల్ మీడియా ద్వారా తెలిపారు. sadhguru jaggi vasudev ప్రస్తుత వయసు అరవై ఆరు సంవత్సరాలు. మార్చి పదిహేడున ఢిల్లీ అపోలో ఆసుపత్రికి తీసుకువచ్చిన సమయంలో ప్రాథమిక పరీక్షలు నిర్వహించగా బ్రెయిన్ లో స్వెల్లింగ్ వచ్చినట్లు గుర్తించారు. అలాగే కొంతమేర బ్లీడింగ్ ను గుర్తించారు. ఢిల్లీ అపోలో ఆసుపత్రిలో డాక్టర్ వినీత్ సూరి నేతృత్వంలోని బృందం ఎంఆర్ఐ పరీక్షలు నిర్వహించగా బ్లీడింగ్ ఎక్కువగా కనిపించినట్లు తెలిసింది. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ హిట్ టీవీ.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.